ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఆ సాయి షిరిడి సాయి సందేశం మీకు ఇలా ఇస్తున్నారండి, ఒకసారి వింటారా? ఒక్కసారి నా మార్గంలోకి అడుగుపెట్టి చూడు, నీ అడ్డంకులన్నీ తొలగిస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా కొరకు ఒక్క కై ఒక్క పైసా ఖర్చు పెట్టి చూడు, నీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుండేలా చూస్తాను అని సందేశమిస్తున్నారండి బాబా. ఒక్కసారి నా కొరకు బాధను భరించి చూడు, నిన్ను అమితమైన ప్రేమతో ఆశీర్వదిస్తాను అని సందేశం ఇస్తున్నారండి బాబా. ఒక్కసారి నా వైపు ఒక్క అడుగు వేసి చూడు, నిన్ను ఎల్లప్పుడూ అన్ని వేళలా కాపాడుతాను అని అభయం ఇస్తున్నారండి బాబా. ఒక్కసారి నా మాట నలుగురితో పంచుకుని చూడు, నిన్ను అమూల్యమైన మార్గదర్శకుడిగా చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా సచ్చరిత్రను మననం చేసి చూడు, నీలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నింపుతాను అని సందేశం ఇస్తున్నారండి బాబా. ఒక్కసారి నన్ను నీ రక్షకుడిగా భావించి చూడు, నిన్ను అన్ని రకముల బాధల నుండి విముక్తి చేస్తాను అని అభయం ఇస్తున్నారండి బాబా. ఒక్కసారి నా కొరకు ఒక్క కన్నీటి చుక్క రాల్చి చూడు, నిన్ను అన్ని రకముల బాధల నుండి విముక్తుని చేస్తాను అని అంటున్నారండి బాబా. ఒక్కసారి నా కొరకు ఏదైనా సాధించి చూడు, నిన్ను అత్యంత అమూల్యమైన అమూల్యవంతుని చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా మార్గంలో నడిచి చూడు, నిన్ను అత్యంత కీర్తివంతుని చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా నా కీర్తనలు పాడి చూడు, నిన్ను ప్రాపంచిక బాధల నుండి విముక్తుని చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నన్ను దరిచేర్చుకుని చూడు, నిన్ను అందరిని నిన్ను అందరి వాడిని చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా మందిరంలో కానీ మసీదులో కానీ గురుద్వారాలో కానీ గుర్తు చేసుకుని చూడు, నువ్వు తలచిన వెంటనే దర్శనమిస్తాను. ఎల్లప్పుడూ నన్ను పూజించి చూడు, నిన్ను అన్ అన్ని వేళలా కాపాడుతాను అంటున్నారు బండి బాబా. ఒక్కసారి నాకొక కష్టమును భరించి చూడు, ఒక్కసారి నా కొరకు ఒక్క కష్టమును భరించి చూడు, నీ నీ జీవితంలో రాబోయే అన్ని కష్టముల నుండి కాపాడుతాను అంటున్నారండి బాబా. ఒక్కసారి పవిత్రమైన నా షిరిడీలోని పాదరక్షకులు లేకుండా నడిచి చూడు, నీ పాదముల వల్ల కలిగిన పాపాలన్నీ తుడిచివేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా కొరకు స్వయంగా ఏదైనా ప్రసాదాన్ని చేసి అర్పించి చూడు, నీ గృహంలోనే ఎల్లప్పుడూ అన్న వస్త్రాలకి లోటు లేకుండా చేస్తాను అని అభయమిస్తున్నారండి బాబా. నా గ్రంథము తదేక ధ్యానంతో పవిత్రమైన మనసుతో చదివి చూడు, నిన్ను అన్నింటిలోనూ విజయవంతుని చేస్తాను అంటున్నారండి బాబా.
ఒక్కసారి నా భక్తుల్లో నన్ను దర్శించి చూడు, నిన్ను మిక్కిలి తేజోవంతుని చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి ప్రేమతో నువ్వు నా నామమును జపించి చూడు, నీకు పరమ పవిత్రమైన యోగీశ్వరులను దర్శనం కల్పిస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి శ్రద్ధతో నన్ను నీ మనసులో ఆరాధించి చూడు, నిన్ను మిక్కిలి ఆకర్షవంతుని చేస్తాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నన్ను నీ మనసుతో ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని పిలిచి చూడు, ఎప్పటికీ నీ మనస్సు మందిరంలోనే కొలువై ఉండిపోతాను అంటున్నారండి బాబా. మరలా బాబా ఇలా కూడా సందేశం ఇస్తున్నారండి. ఒక్కసారి నా కొరకు బాధను మౌనంతో భరించి చూడు, నీ మనసుకు ఎనలేని ప్రశాంతను ప్రశాంతతను ప్రసాదిస్తాను అంటున్నారండి. ఒక్కసారి నా నామము ఒక్కసారి నా నామమును శ్రద్ధ సబూరితో కూర్చుని చూడు, నేనెప్పుడూ నీ చెంతనే ఉంటాను అంటున్నారండి బాబా. ఒక్కసారి నా సాయి ప్రేరణను తనహ మనహ మరియు దరహతో స్వీకరించి లిఖించి చూడు, నీ జీవితం చరితార్థం చేస్తాను అంటున్నారండి బాబా. ఓం శ్రీ సాయినాథాయ నమః. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఈ సందేశం మీకు నచ్చితే please like and subscribe. Thank you for watching.